శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. ఏ శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. హర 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 అంటూనే హర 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 అంటూనే హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనస. హరనామ స్మరణ చేతరించవే మనసా. శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ జయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శంభో మహాదేవ నీవే మా గతి అంటూ శంభో మహాదేవ నీవే మా గతి అంటూ మహదేవుని చేరి శరణు కోరవే మనసా. మహదేవుని చేరి శరణు కోరవే మనసా. నీ జన్మతో కర్మలెల్ల తీరిపోవు మనసా. శివ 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 శివాయంటూనే శివ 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 శివాయంటూనే శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే. శివనామ స్మరణ చేయవే ఓ మనసా నీలోన శివుని గాంచవే.
ఆ హర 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 అంటూనే, హర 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 అంటూనే, హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస, హరనామ స్మరణ చేతరించవే మనస. శివ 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 అంటూనే, శివ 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 అంటూనే, శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే. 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 శివనామ స్మరణ చేయవే ఓ మనసా, నీలోన శివుని గాంచవే.
శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాదివ సంపృక్తౌ వాగర్ధ ప్రతివర్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మన సృష్టిని పరిపాలించేవాడు యుగకర్త అయినటువంటి ఈశ్వరుడు. పరమ పవిత్రమైనటువంటి ఆ ఈశ్వర ఆరాధన, ఈశ్వర పూజ చాలా విశేషమైనటువంటి. అందులో మన manubolu మండలంలో manubolu గ్రామానికి ఒక 4 కిలోమీటర్ల దూరంలో వెలసి ఉన్నటువంటి బద్వేల్ రోడ్డు సమీపంలో కండలేరు, కల్లేరు, పీలేరు ఈ యొక్క త్రివేణి సంగమంతో వెలసి ఉన్నటువంటి శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయము, దేవస్థానము. పరమ పవిత్రమైనటువంటి పాప విమోచనార్థమైనటువంటి క్షేత్రం. ఈ యొక్క పరశురామ చేత ప్రతిష్ఠించబడినటువంటి, స్థాపించబడినటువంటి ఈ సంగమేశ్వర స్వామి దేవాలయం. ఈ యొక్క దేవాలయము చాలా విశేషమైనటువంటి విశిష్ట కలిగినటువంటి క్షేత్రం.
ఉన్నటువంటి ఆ మహర్షులందరినీ కలిసి ఈ యొక్క పాప విమోచనార్థము ఈశ్వర ఆరాధన, ఈశ్వర పూజ చేస్తే ఈ యొక్క పాప విమోచనం అవుతుందని చెప్పి చెప్పాడు. వెంటనే ఆ యొక్క పరశురాముడు శివారాధన చేస్తే ఎవరికి తెలియదు, ఒక శివాలయ ప్రతిష్ఠ చేస్తే బాగుంటుందని చెప్పి 6 శివాలయాలు సంగమేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించాడు. మన నెల్లూరు జిల్లాలోనే సుమారుగా ఒక 3 ఉన్నాయి. ఒకటి మనకు విద్యానగర్ దగ్గర ఉన్నటువంటి గూడలి సంగమేశ్వర స్వామి దేవాలయము, ఇంకొకటి దువ్వూరు బుచ్చిరెడ్డిపాలెం దగ్గర ఉన్నటువంటి దువ్వూరు సంగమేశ్వర స్వామి దేవాలయము, మనుబోలులో ఉన్నటువంటిది సంగమేశ్వర స్వామి దేవాలయము, ఇంకా కడప జిల్లాలో ఉన్నటువంటి అత్తిరాల సంగమేశ్వర స్వామి దేవాలయము, ఇలా మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఈ యొక్క దేవాలయాలు. వీటిల్లో ఈ 6 దేవాలయాలు నిర్మిస్తే పాప విమోచనార్థం కలగలేదు. ఎందువల్లంటే ప్రతి దేవాలయానికి ఒకటే ద్వారం నిర్మించి ఆ దేవాలయం ద్వారంలో గుండా లోపలికి వెళ్ళి శివారాధన చేసి మళ్ళీ ఆ స్వామిని దర్శనం చేసి బయటికి రాగానే ఆయనకున్నటువంటి ఆ యొక్క శని పీడ అనేటువంటిది విడిచిపెట్టకుండా వెంటాడుతూ ఉండింది. తనకు విమోచనార్థము ఈ యొక్క 7వ దేవాలయం అయినటువంటి మనుబోలుకి 4 కిలోమీటర్లో వెలిసినటువంటి శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయాన్ని తూర్పు ద్వారం గుండా వెళ్తూ ఈ విధంగా ఈ ముందుగా అమ్మవారి దర్శనం చేస్తూ తదుపరి స్వామివారి దర్శనం చేస్తూ ఈ యొక్క సంగమేశ్వర స్వామిని దర్శనం చేసి ఆ గణపతి ఈ యొక్క దక్షిణ ద్వారం గుండా వెళ్ళడం జరిగింది. ఇలా జరిగిన సందర్భంలో ఎప్పుడైతే వచ్చిన ద్వారం గుండా మళ్ళీ తిరిగి వెళ్లకుండా ఈ ద్వారం గుండా వెళ్ళేసరికి ఆ పరశురామునికి పాప విమోచనం అయినది. ఇలా ఎన్ని 6 దేవాలయాలు నిర్మించినా పాపం పోలేదు. ఈ 7వ దేవాలయం నిర్మించిన తర్వాత పాప విమోచనమైనది. కాబట్టి ఆ పరశురాముడు అంతా ఆలోచించి ఎక్కడా లేని విధంగా ఈ యొక్క స్వామివారికి బ్రహ్మోత్సవాలు నిర్వహించాలని భావించాడు. ఇలా భావించి ఈ స్వామివారికి పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు అని చెప్పి మన యొక్క ఈ బ్రహ్మోత్సవాలు ఏప్రిల్ మాసం 9వ తారీఖు మొదలుకొని 14వ తారీఖు వరకు అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతున్నది. తూర్పు ద్వారం గుండా వచ్చి ఈ యొక్క స్వామివారి దర్శనం సకల పాప హరణం స్వామివారి దర్శనం. ఈ యొక్క నానుడి ఈ యొక్క మన మనుబోలు గ్రామము, గూడూరు ఈ పరిసర ప్రాంతాల్లో ఈ స్వామివారి యొక్క నామము విరసిల్లుతూ ఉన్నది.
ఈ యొక్క సకల పాపహరణం స్వామి పాప విమోచనార్థం పరశురాముని చేత చేయబడినటువంటి ప్రతిష్ఠించబడినటువంటి ఈ క్షేత్రం సంగమేశ్వర స్వామి దేవాలయం. సకల పాపహరణం శ్రీ కామాక్షిదేవి సమేత సంగమేశ్వర స్వామి దర్శనం, అష్టముఖలింగ దర్శనం. స్వామివారు అష్టముఖంగా ఉంటూ ప్రజలందరినీ తన భక్తులనుగా భావించి అందరినీ ఆశీర్వదిస్తూ ఉన్నటువంటి క్షేత్రం. పాంచానిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా 9వ తారీఖు స్వామివారికి త్రిశూలేశ్వరుని పూజ, అంకురారోపణ, నాంది, ఈ యొక్క ధ్వజారోహణ, ఈ యొక్క కార్యక్రమాలు 9వ తారీఖు సాయంత్రము నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా 10వ తారీఖు స్వామివారి సప్రోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 11వ తారీఖు స్వామివారికి రావణ వాహన సేవ, 12వ తారీఖు నంది సేవ, 13వ తారీఖు రథోత్సవ కార్యక్రమం, 14వ తారీఖు స్వామివారి కళ్యాణము. ఈ విధంగా ఈ స్వామివారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఆ స్వామివారి బ్రహ్మోత్సవాలు ఈ యొక్క 14వ తారీఖు మాత్రమే కళ్యాణం నిర్వహించడానికి కారణం ఏమనగా మేష సంక్రమణము. అంటే మొట్టమొదటి రాజు అయినటువంటి సూర్యభగవానుడు, మొట్టమొదటి గ్రహమైనటువంటి సూర్యభగవానుడు, మొట్టమొదటి రాశి అయినటువంటి మేషరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం ద్వారా ఈ యొక్క స్వామి కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. మేష సంక్రమణము అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈ యొక్క కళ్యాణం నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఆ స్వామివారికి 14వ తారీఖు ఇక్కడే మళ్ళీ చక్రస్నానము, స్వామివారికి వసంతోత్సవము, తర్వాత ధ్వజ అవరోహణ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క విశేషం ఏమనగా ఈ యొక్క దేవాలయానికి స్వామివారి కళ్యాణానికి మన manubolu గ్రామము సుమారుగా ఈ యొక్క దేవాలయం దగ్గర నుంచి 4 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ యొక్క స్వామివారి ప్రతి దేవాలయానికి రథం అనేటువంటిది ఉండడం ఆచారం. ప్రతి రథానికి కూడా చక్రాలు ఉండడం సాంప్రదాయం. అలా ఆ చక్రాలతో పాటు కూడాను ఈ యొక్క manubolu గ్రామంలో ఎక్కడా లేని విధంగా పరశురాముల వారు ఆలోచించి స్వామివారికి చక్రాలు లేని రథం ఉంటే బాగుంటుందని చెప్పి ఆ యొక్క చక్రాలు లేని రథాన్ని తయారు చేసి అక్కడ ఉన్నటువంటి ఆ స్వామివారిని రథం మీద భుజాల మీద మోసుకొని వస్తూ ఇక్కడ తీసుకొని వచ్చి పెట్టి 13వ తారీఖు రాత్రి స్వామివారి అక్కడ రథం manubolu నుంచి బయలుదేరి స్వామివారిని తీసుకొని వచ్చి ఇక్కడ ఉంచి ఆ రథాన్ని 14వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు స్వామివారి కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతూ ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్క గ్రామస్తులు, manuboluలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇది నాది అని అనుకొని చేసేటటువంటి అత్యంత మహత్తర కార్యక్రమమైనటువంటి కార్యక్రమము ఈ సంగమేశ్వర స్వామివారి సాయంత్రం నిర్వహించడం జరుగుతుంది. ఈ 14వ తారీఖు సాయంత్రము ఈ రెండు పూట్ల కూడా ఆ స్వామివారి యొక్క కొడిముద్ద ప్రసాదాన్ని ఇస్తారు. ఎంతో పరమ పవిత్రమైనటువంటిది ఆ స్వామివారి యొక్క ప్రసాదం. ఆ ధ్వజ ఆరోహణ, ధ్వజ అవరోహణ అనేటువంటిది బ్రహ్మోత్సవాల్లో ఎక్కడా కూడా ఆ ప్రసాదాన్ని ఇస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క ప్రసాదము పరమ పవిత్రమైనటువంటిది. ఈ ప్రసాదాన్ని స్వీకరించినటువంటి వాళ్ళు సంతానం కలిగి ఇప్పటికీ కూడా ఆ స్వామివారి సేవకై మేమేం చేయగలము అని చెప్పి ఆ స్వామివారి సేవలో పాల్గొంటూ ఉంటారు. ఎవరైతే ఈ సంతానం కోసం బాధపడుతూ ఉంటారో ఆ వాళ్ళందరూ వచ్చి ఆ కొడిముద్ద ప్రసాదాన్ని స్వీకరించి ఆ స్వామికి కృపకు పాత్రులవుతారని కోరుతూ ఉన్నాం. ఇది మనుబోలులో ఉన్నటువంటి గ్రామస్తులు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ఇక్కడ ఇదంతా అడవి ప్రాంతము, ఇక్కడ గ్రామము ఊరు ఏదీ లేదు. అలాంటి సందర్భంలో మనుబోలులో నుంచి నిర్వహించేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ మనుబోలులో ఉన్నటువంటి ప్రజలు, అక్కడ ఉన్నటువంటి పశుపక్షాదులు, పాడి పంటలు అన్నీ సమృద్ధిగా పండాలని చెప్పి అక్కడ తర్వాత ఈ ధ్వజ అవరోహణ అయిన తర్వాత మనుబోలులో స్వామివారికి 15వ తారీఖు పారువేట, 16వ తారీఖు వసంతోత్సవము, 17వ తారీఖు ఏకాంత సేవ, ఇదంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇంకా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అన్నట్లుగా, త్రిమూర్తులు అన్నట్లుగా మా మనుబోలులో పరమ పవిత్రమైనటువంటి చెన్నకేశ్వర స్వామి విష్ణుమూర్తి దేవాలయం ఉన్నది. ఆ దేవాలయంలో శివుడు ఎక్కడైతే ఈ విధంగా ఒక గ్రామంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పార్వతి పరమేశ్వరులుగా అన్నట్లుగా ఈ యొక్క శివ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరిగాయి కాబట్టి నన్ను విడిచిపెట్టేశారు, నాకే పూజలు జరగట్లేదని ఆ విష్ణుమూర్తికి భావించి ఈ యొక్క శాంతోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. శివుడైతే ఎక్కడైతే ఈ స్వామివారు నడిచారో ఆ గ్రామంలో, అదేవిధంగా విష్ణువు కూడాను ఈ యొక్క గ్రామం అంతా సంచరించడం జరుగుతుంది. పరమ పవిత్రమైనటువంటిది శాంతోత్సవం. ఎక్కడైతే ఈశ్వరారాధన, విష్ణు ఆరాధన జరుగుతుందో ఆ గ్రామం సుభిక్షంగా ఉంటుందని చెప్పి చెప్పడం జరుగుతుంది.